కుప్పం సబ్ డివిజన్ పరిధిలో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఈ మధ్యకాలంలో టూ వీలర్ దొంగతనాలు ఎక్కువగా జరగడంతో ఎస్పీ గారి ఆదేశానుసారం మా రూరల్ ఇన్స్పెక్టర్ మల్లేష్ యాదవ్ గారిని ప్లస్ శంకరయ్య అర్బన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్ఐస్ రామకుప్పం, గుడిపల్లి, రాళ్ళబద్దిపల్లి ఎస్ఐస్తో టీమ్స్ ఏర్పాటు చేసి వీటి మీద స్ట్రాటజిక్గా ముందుకెళ్ళడం జరిగింది. ఈ ప్రయత్నంలో మనకి 29వ తేదీ ఈరోజు అరుణ్ కుమార్, హరి, మోహన్, మణికంఠన్, ముఖేష్ అండ్ దినేష్ అనే ఈ ఆరు మందిని మనము వెహికల్ చెకింగ్ చేసే టైంలో వీళ్ళని వలవేసి పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఇవ్వబడిన సమాచారం మేరకు ఈ మధ్య కాలంలో వీళ్ళు గ్రూపులుగా తయారయ్యి మన పిఈఎస్ మెడికల్ కాలేజీలో వచ్చే పేషెంట్స్కి, గెస్ట్లవి, ప్లస్ ఇంకా ఇతరత్ర అదర్ ప్లేసెస్లలో కూడా టూ వీలర్స్ పార్కింగ్ చేసిన వాటిలలో ఎక్కువగా హీరో హోండా కంపెనీవి ఎక్కువగా థెఫ్ట్ చేయడం జరిగింది. వీళ్ళు దాదాపు 18 మోటార్ సైకిల్స్ని వీళ్ళ వద్ద నుంచి ఇప్పటివరకు రికవరీ చేయడం జరిగింది. వీరిపై ఈ మోటార్ సైకిల్స్ మీద మన దగ్గర ఆరు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇక మిగతా మోటార్ సైకిల్స్ కూడా మనం ట్రేస్ అవుట్ చేస్తాం. ఓనర్స్ని ట్రేస్ అవుట్ చేసి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం. ఈ ముఖ్యంగా మా విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకి ఈ మోటార్ సైకిల్స్కి ఉండే ఈ కీస్ అరిగిపోవడం వలన, హ్యాండిల్ మెయిన్ కీస్ అరిగిపోవడం వల్ల, ఇగ్నిషన్ కీస్ అరిగిపోవడం వలన ఈ దొంగలకి అది చాలా అనుకూలంగా అయిపోయింది. ఏదో ఒక కీ పెడితే అది వచ్చేస్తుంది. కాబట్టి మోటార్ సైకిల్ ఓనర్లకి చెప్పే మా రిక్వెస్ట్ ఏమంటే, ఆ కీ బంచ్ ఉంటుంది, దానికి ఆ కొత్తది లాక్ ప్యాటర్న్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే దానికి వీల్ లాక్స్ కానీ జీపీఎస్ లాంటివి పెట్టడము, ఇవన్నీ చేస్తే బాగుంటుంది. జీపీఎస్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. చిన్న సిస్టమ్ ఉంటుంది, చాలా చీపర్ అవి. ఆ ఇంజన్లో కింద భాగంలో పెట్టేస్తే మనకి వెహికల్ ఎక్కడ మూవ్ అవుతుంది మన వెహికల్ అనేది ఈజీగా అతని సెల్ ఫోన్ ద్వారానే ట్రేస్ అయిపోతుంది మనకి. అలాగే వీల్ లాక్స్ కూడా అందుబాటులో వచ్చాయి. అవి కూడా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. వాటితో పాటు ignition locks, ignition cum side locks ఏవైతే ఉంటాయో అవి బాగా అరిగి ఉంటాయి కాబట్టి, ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ బండ్లకి కొద్దిగా అరిగి ఉంటాయి కాబట్టి ఏ కీస్ తోటైనా వచ్చేస్తున్నాయి. ఇటువంటి కొద్ది జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం ఓనర్స్, టూ వీలర్స్ ఓనర్స్ అందరికి కూడా. ఈ